PALAMANER నియోజకవర్గంలో పర్యటించిన YSR Congress party regional coordinator Peddireddy Ramachandra Reddy Palamaner YSR Congress MLA అభ్యర్థిగా గురువారం నాడు నామినేషన్ దాఖలు చేసిన వెంకటే గౌడ్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నామినేషన్ అనంతరం నిర్వహించిన భారీ ర్యాలీలో పాల్గొన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీగా తరలివచ్చిన వైసీపీ శ్రేణులు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ పలమనేరు నియోజకవర్గంలో వైసీపీ జెండా మరోసారి ఎగురుతుంది. 2019 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే మన అభ్యర్థిపై విమర్శలు చేశారు. ఊరు పేరు లేని వారు నా పైన గెలవగలరా అని ఎద్దేవా చేశారు. కానీ అదే ఊరు పేరు లేదని విమర్శలు ఎదుర్కొన్న వెంకటే గౌడ్ 33,000 ఓట్లతో గెలుపొందారు. అప్పటికి మన ప్రభుత్వం లేదు, అయినా భారీ మెజారిటీతో గెలిచాం. ప్రభుత్వం ఏర్పడ్డాక ఇన్ని అభివృద్ధి పనులు చేసి ఇన్ని సంక్షేమ పథకాలు అందించాం. ఈ నేపథ్యంలో మనం గతం కంటే రెట్టింపు మెజారిటీతో గెలవాలి. కనీసం 66,000 ఓట్ల మెజారిటీతో ఈసారి పలమనేరులో విజయం సాధించాలన్నారు.
మీకు చెప్పనక్కర్లేదు. 2019లో వెంకటేగౌడ పోటీ చేసినప్పుడు ఊరు లేదు, పేరు లేదు, అతని గెలిచేది మాట్లాడిన అమర్నాథ్ రెడ్డి ఎన్ని వేలతో ఓడిపోయారు? 32,000 పైచిలుకుతో ఓడిపోయారు. మరి ఆ రోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ మనం ప్రజలకు అందించలేదు. ఈరోజు అన్ని రకాల అభివృద్ధి చేసుకున్నాం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి ఈరోజు రెండోసారి ఆయన పోటీ చేస్తా ఉన్నాడంటే అంతకు రెట్టింపు మెజార్టీ ఇవ్వాలా లేదా అని అడుగుతా ఉన్నాను. తప్పనిసరిగా 66,000 మెజార్టీ మీరు ఇవ్వాలని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారి రాష్ట్రానికి అనేక రకాల పేదలను ఆదుకునే విధంగా పేదల కోసం పనిచేస్తుంది ఈ ప్రభుత్వం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో. మరి ఆయన ప్రతిపాదించిన అభ్యర్థిగా వెంకటేగౌడు రెండోసారి బరిలో దిగుతా ఉన్నాడు.
మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు 175కు 175 అని. నేను పూర్తిగా వారు చెప్పే దాంట్లో ఏకీభవిస్తా ఉన్నా. ఒకవేళ ఏది ఏమైనా అంతకు ముందు వచ్చిన 151 కంటే ఎక్కువ వస్తాయని మాత్రం ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. తప్పనిసరిగా వెంకటేగౌడకు అత్యధిక మెజారిటీ ఇచ్చి గెలిపించాలని మీ అందరినీ మనసారా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటూ.